మాచర్ల మండలం విజయపురి సౌత్లోని గురుకుల కళాశాలలో ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణ శాతం పెరిగింది. స్థానిక ఏపీఆర్జేసీ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షల్లో 95%, మొదటి సంవత్సరంలో 84% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు ప్రిన్సిపల్ ఎన్ సరోజిని శుక్రవారం తెలిపారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీలో ఐఎన్వి ప్రసాద్ 1000 మార్కులు గాను 971 మార్కులు సాధించగా, బైపీసీలో ఆర్ హర్షవర్ధన్ 1000 మార్కులు గాను 967 మార్కులు సాధించినట్లు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలలో 97% మంది, మొదటి సంవత్సరంలో 81% మంది విద్యార్థినులు ఉత్తీర్ణత సాధించినట్లు ప్రిన్సిపల్ డి మేరీ మంజుల తెలిపారు.
లతా మేడం, సరేనా? ఇంకేం వద్దు నాకు, చాలు.
ఫోటో, ఆ పిల్ల పేరు.
అంతే, ఓకేనా? ఇది కూడా రాదు, ఇది ఫస్ట్ ఇయర్ ఎంపీసీ రాదు.
నేను ఏపీఆర్జేసీ నాగార్జున సాగర్ పల్నాడు జిల్లా ప్రిన్సిపల్ని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఐపీ మార్చ్ 2024 రిజల్ట్స్ ఇంటర్ వచ్చాయండి. దీంట్లో భాగంగా మరి ఈ సంవత్సరము గత సంవత్సరంతో పోల్చుకుంటే గత సంవత్సరంలో సెకండ్ ఇయర్ 2023 మార్చ్ రిజల్ట్స్ 69% కాగా ఈ సంవత్సరం 2024 మార్చ్ రిజల్ట్స్ 95.42 వచ్చాయండి. అలాగే ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూసుకుంటే 23 మార్చ్ రిజల్ట్స్ 46% కాగా ఈ సంవత్సరం 24కి 84% పెరగడం జరిగిందండి. ఇదే కాకుండా ఫస్ట్ బైపీసీలో 444 మార్కులకు గాను టి హర్ష నిఖిల్ అనేటటువంటి బాబుకి 434 వచ్చాయండి. ఫస్ట్ ఎంఈసీలో వెంకట చరణ్ అనే అబ్బాయికి 475 500కి రావడం జరిగిందండి. మరి సెకండ్ ఎంపీసీలో 971 ఎల్ఎన్వి ప్రసాద్ అనేటటువంటి అబ్బాయికి వచ్చింది. అలాగే సెకండ్ బైపీసీ 467 హర్షవర్ధన్కి రావడం జరిగిందండి.